दाई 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 द మో కొబ్రనూని చెనగునూని యాప్ చేదో యప్పనూని సంపగనూని పాల్డైల గాళ్ళేమ్మా ఏయ్ శేతారంకైలు ఆ నిమో కొబ్రనూని చెనగునూని యాప్ చేదో యప్పనూని సంపగనూని పాల్డైల గాళ్ళేమ్మా పాల్డైల పామయ్య ఏయ్ శేతారంకైలే బా పెద్దమ్మ యాప్ చేసుకొ దోశలు బాగా తినై ఉద్ద పదుకొంట తమ్మల్ పల్క నువ్వెవరు చేపలు చేపలు తెచ్చి నువ్వెవరు మానవా మానేది లే నువ్వెవరు మానవా మానేది లే మా నాయన సొత్తు తాగుతాం తలకు పోసుకుంటే మీ నాయన సొత్తు తాగుతాడు మా ఏమన్నా చేసుకో ఎవరు అంటున్నాను మానేది లే మానవా నువ్వెవరు ఇంకేం ముందు రేపు మానేది లే అని చెప్తాడా ఏమన్నా చేసుకో మానవా మానద్దు ఎవరు అంటున్నాను నేను ఎవరు అట్లడుగు ఎవరన్నా కానీ పద్దెన్నే వ్యాపారాన్ని కట్టం వచ్చిన బోనీ జీ బోనీ అనగా బోని అనగా ఏమిటి మానవాళ్ళు చెప్పు అన్ని గల్లా కొబ్బరి నూనె గల్లా నూనెలంటే ఏమిటి మానవా ఇంటికి ఆ ప్రకారం సిక్కి పట్టి నూనెలు అంటే తెల్దా తెలియదు మానవా మాకు పన్ని కడ్రైట్లుండేది తీసుకో జత్త ముప్పయ్యే మానవా మేము వాడతామా ఇప్పుడు వేసిన వాళ్ళ బోనిజీ బోని అనగా ఏం మానవా పొద్దున్నే వ్యాపారాన్ని కట్టు వచ్చిన మనిషి అబ్బరినా కొడుకు నేను నోరు మూసుకొని బోనిజి బోని అనగా మాకు తెలియదు మానవా బాగా జరిగి వ్యాపారం మందే మాది కదిరి మాది మానవా మా క్షేత్రము కదిరి కదిరే అవును మానవా ఆడా దూరం కదిరే అవును కదిరిలో నాకు అందరు తెలిసి నాకు తెలియ కొండ కోనేటి గడ్డ మెట్లు కొట్టాడు రామన్న కొడుకు కాదు ఎంగటమ్మోడా కాదు మానవా నీవు మేము కదిరికోవాలి కదిరి దేవతలం కదిరి దేవతలు అవును నీ పేరు గణమతి లేటి ఈ పొద్దు కడ మీద లెక్క రేపు బాత్రూమ్ లెక్క బాత్రూమ్ లేకపోయి జారి పడిపోతానే మా నామాంకితం గణమతి లేటి నీ పేరు గణమతి లేటి అవును యాడ్ ఉండేది పైన ఎలా చచ్చిపోయినావేమే మానవా మేము జన్మించడా పుట్టినదే పైన అవును కదిరి అవును మానవా కదిరి బాగున్నారు సమ్మె అంతా బాగున్నారు మనవా టెమటో కట్లు నాటేస్తారా అంటే ఏంది మనవా కట్టెలు టమాటా కట్లు తెలీదా తెలియదు మనవా మాకు ఏం పని చేస్తావు కదిరిలో ఏం పని చేయము ఏం పని చేయవు ఏం పని చేయము అంటే అడాశం ఉండ కొడుకు ఏంది ఇంకేం పని చేయకుంటే మా ఊర్లో అట్లేదే కాసమ్మే మనవా ఏం పని చేయకుంటే మీకు అన్నం ఎట్లా అన్నం పనిచేయము మేము అమృతం సేవిస్తాం మీ ఊర్లో ఏం రేట్ కోటరు డెబ్బై ఐదు మనవా కాదు మనవా కాదు కాదు మీరు అనుకునే అమృతం కాదు మనవా మీరు పంచామృతం పాలు పెరుగు ఆపిలికాయలు గొర్రె గొర్రె పిసుకులు వేసి పిసుకుతారు దానిమ్మ గింజలు అది వేరేది వేరు వేరు కదిరి దేవుడు అంటున్నావు అవును ఏం సమ్మెరకాడ గుండలపల్లికి వచ్చినది ఎవరో ఒక భక్తురాలు తపస్సు పట్టింటే వరం ఇచ్చాకొచ్చినవా భక్తురాలు తపస్సు పట్టింటే కదిరిని ఇంకా గుండెలపల్లికి వచ్చినావా అవును మానవా ఈ ఎరకాడ బస్సులు లేవు ఆటో లేవు వచ్చినావు సమ్మె కరెక్ట్ ఏమా రెడ్డి అన్న ఆటో ఇచ్చిన టవ్ వాడు దిగేసి వచ్చాడు నిజం చెప్పు అంత మాకేం మానవా మేము మాయమయ్యే దేవతలమ్మ మాయమేపి దేవతల అవును సమ్మె నేను ఇప్పుడు చూసి మాయమేపి దేవతలనే ఇప్పుడు అట్లా మాయమైపో సత్య సామె దిక్కి తెలియక మానవ ముందరికి మళ్ళీ గోవింద నారాయణ వైకుంఠ అని కోరుకో అలాగే మాయమైదను ముందర మళ్ళీ కొన్ని గోవిందని దావును దూర్తి ఇంకోని వెళ్ళిపోతావు లేదులే రాయిలు తీసుకొని వెళ్ళిపోతావు వేడుకో చూసుకోండి నన్ను కనకాలకు పోతే రాయలు తీసేయండి వేడుకుందా వేడుకోనవాదిరి మా కాళ్ళు కాడికి తీసేస్తాను ఇట్లే మాయమగల నువ్వు వేడుకోమనవా కదిరిదేవుడా వైకుంఠవాసా పరందమ్మ మహానీ బాబా మాయమైపోయే దేవుడు ఎప్పుడు చూసినా ఒకసారి మాయమైపో సమ్మె కదిరిదేవుడా మా ఏం అవుతాయి ఓ ఏం పాటు పడి వస్తారన్నారు చందివేళ నుంచి ఒకటే పోండ్లే పంపలేమంటారు పౌండ్లు చూస్తా అంటే నిజంగా దేవుడి అక్కడ పైన ఏమో కదిరిదేవుడా వైకుంఠవాస తప్పింది ఒకసారి ప్రశ్నంగా సమ్మె చూస్తే మానవా చూస్తే నా ముట్టు కింద అంకొంటివే కదిరి దూరం అని నూట యాభై సార్లు మాయమైంది నేను ఏంటే కదిరి దేవుడు అంటున్నావు అవును మానవా భక్తురాలు కొన్నమ్మకు వరం ఇచ్చింది మీరే నేనే ఎట్లా కొన్నమ్మకు వరం ఇచ్చినావు నాకేమన్నా చేసుకో నీకేం కావాలి కోరిక మాగనవా నాకు నీకే ఏమి కావాలి కోరిక మానవా మానవా అంటున్నావు మామ అంటన్నావా మానవా ఇప్పుడు మానవాతనే మామ కదిరి దేవుడే సమే నాకేమన్నా నీకేం కావాలి కోరిక మానవా నా క్షమే అదే ఏమి కావాలి మనవా నాకు క్షమే ఏం సార్ మీ ఎక్కడ నాకేది చేతరం నా కైల్ల నీ కేల్డ ర బిల్లు తీర్ నా కొరక చూసా సమే నాకే మనం చేస్కో నీకు ఏమ కావాలి కవర్కో మన అలాగే ఇచ్చదను చెప్పు పెద్దమ్మ చూస్కొండో మిశ్రక లీల నీకో ఏంటిగా మర్చిపోర్తే గుర్చి చేయమన్న సమే నాకు పెండ్లి కల్లా పెండ్లా చిన్న పిల్లవాడివే కదా మన మనవా నువ్వు నువ్వు చిన్న పిల్లడ నువ్వే తినేమే ఇన్ని కే ఏం బాధ ఎక్కడ ఏ వాయివా ோடு மாநவா அல அளே மூடேக்கு வெளியே போ மாநா இங்க மூடே மாணவ எவ்வளேமோ நெகர பட்டே நெகரக்குவா அண்ணா தட்டுக்கோ நான் ந గాది రోజులు తగ్గించు ఓ సంవత్సరానికి ఎందుకు పోమానవా సంవత్సరం కాకుంటే పదహైదు ఏళ్ళు అయిన ఉంది సమ్మె గొండల పల్లె ఎట్లాంటి ఎనిమిది అయింది అనుకో జతలు జాతలు జతల జాతలు మిద్దలు ఎక్కి పనుకుంటారు సమ్మె ఒకనే ఒకని బుకోవాలి సెమ్మీన్ రోడ్లు నా రగ్గు రగ్గుజిని పింది పన్నెండు గంటలు అయింది అనుకోటి ఏ రాత్రి కూడా ఇద్దరు మొగ్గురు అలానే ఎలా డ్రామా కోసం సమ్మె ఊరు అల్లరి నిలిపేస్తుమే మానవా నా భక్తితో అలాగే నీకు పెళ్లి కూడా అయింది పోమానవా పెళ్ళి అయిపోయింది మళ్ళీ దేపుడు అదేనగా పాలు ఇస్తారు పూలు ఇస్తారు ఇంట్లోకి దోస్తారు గేడి పెడతారు మంచి మిరిగిపోతుంది పల్లకలు టపాసాలు తెల్లబట్ట మంచు వేసి దుప్పట్టేసి మళ్ళీ పూలు తెల్లారు దేవతలు ఏదన్నా డ్యాన్స్ చేస్తారు రేముక నాకంటే ముందుగా ఎగిరిస్తాను నువ్వు దేవుడు అంటలే ఆశీదించు ఆన్ చేసి నల్లగా అయిపోయింది మీ అమ్మ సత్య

బిడ్డలు సమ్మెల్లే లె బిడ్డ లేని సంవత్సరానికి అయితే పో మనవా నీ మగం అట్లా పెన్ను లేని సంవత్సరానికి బిడ్డలు పుట్టేదే ఈ పొద్దున్నే ఈర్రే పద్దిన్నేకి డాడీ వైసా అయితే చేతారమ్మకైతే నువ్వు కుసార బఠానీ మగముని అక్కడ పొద్దున్నే డాడీ అన్న ఏవు నువ్వు లేచి వెళ్ళిపోయి ఇంటికి గల్లంటే కత్తదేరితే వెనకాల రెడీ అట్లా రెడీ అదేం బడేదేం తను పోయి పాపమ్మ పోయే నేను నా మగం చూడు పాపం ఈడ ఊరికే ఎట్లనేది సమ్ మానవా ఇంత ఆత్రంగా ఉన్నావు కాబట్టి అలాగే ఒక పో మానవా నా కొద్ది సమ్మె మగ బిడ్డలో తాగేసి కొడతారు నా కొడుకులు నాకు ఆడబిడ్డ ఆడబిడ్డగా అలాగైతే ఒక ఆడబిడ్డని ఇచ్చిన పో ఎంతమంది ఒకరు ఒకరు వద్దు సమ్మె ఎవరన్నా కానీ ఇద్దరు గల ఈ కష్టకాలంలో ఎందుకు మనం ఇద్దరు బిడ్డలో నీ మగం కష్టకాలం పద బాలబడి స్కూల్కి ఒక బిడ్డకు పదిహేడు కోడి గుట్లు ఇస్తాన్నారు సమ్మె ఇద్దరు బిడ్డలకు ముప్పై నాలుగు గుడ్లు నెలంతా తిన్నే నాలుగు గుడ్లు మిగిలిపోతాయి మంచి మంచి నా కొడుకులు కాయలు తట్లు తట్లు మొహేస్తానారా మగాన్ని అట్లా గుట్టు పద్దెనిమిది ఇద్దరు ఆడబిడ్లు నాకు అలాగే వచ్చింది అమ్మానవా ఇద్దరు ఆడబిడ్లే పద్దెనిమిది నా పెన్న మళ్ళా ప్రెగ్నెంట్ అయ్యి పల్లె ఎలా ఎలా అంటే పాల ప్యాకెట్లు కజ్జురకాయలు కల్లకొండ చిక్కీలు బరిపిలు ఎవరు మినయడా అంతా గవర్నమెంట్ పథకాలతో బతికేద్దామని అలాగే ఇచ్చిన పోరిని కొరం మహానుభావుడు వరం ఇచ్చినావు అవును పెళ్లి చేసినావు వచ్చింది బెడ్లు వచ్చినారు కోడిగుడ్లు గుడ్లు వచ్చినాయి నాకేమవుతుంది నా పెన్లమో బెడ్లు కోడిగుడ్లు సూపి చేసి పో మగం బగల పెట్టువా మానవా పిచ్చిలిచి నీట్లే పెట్టు అందరూ మీ ఇంటి దగ్గర ఉన్నారు పోనవ మా ఇంటికల్లి ఏం పని నీకు మేము దేవతలం కదా అంత లోకం అంతా చూస్తా ఉంటాం ఇప్పుడు నా పెన్న ఏం చేస్తాను జీపుసమ్మె నిద్రపాత ఉంటుంది మనవా నీ మగ్గ మట్ల నిద్రపాతంది దేవుడే నిజంగా ఏమే నా మీ ఆడుంది ఉంది సమ్మె మీ ఇంట్లో ఉంటుంది మనవా మా ఇంటికే ఇంకా ఇంటికి ఉంటుంది ఇంకా నీ నీకు తెలియలా నిజంగా దేవుడు అంటారు నువ్వే ముద్దుగా నేను నాకు మాట చెప్పేసి బా ఏమే ఏమి లేసా నీ వేళ చినికలు పడి చూసామే అట్లా వాన గిట్టి పడతాయి కదా అప్పుడు మీరు పైన ఉంటారు దేవుతులు చాలా మందిని అడిగిదా మనకు ఎవరు చెప్పలేసమ్మ నువ్వు చెప్పు సమ్మె ఏంది పైన దేవతలు మీరు పైన ఉంటారు కదా అవును గిట్టి వాన్న ఇప్పుడు బాత్రూమ్ ఆడ కూర్చుంటావా నిజ స్వరం ప్రజలకు చూపించగలదేవానవాలు చూపించవు సస్తారేగిరి పడి ఒక్కరి రూపం ఓ రివాని అమ్మ కథనే దాంట్లో ఏం కర్రమొచ్చిందమ్మా ఈ పొద్దుప్ప ఉంది నూరు రూపాయలే అమ్మ ఆ అమ్మ చేస్తాను అంత పని కాటరాయుడా మదిలేడు స్వామి కాదు నాశనం కాదు కన్నా బామరి తీడ మొన్న రాడ్ర పెండ్లు ఉంది మందన్న కంటే వచ్చినాడా మిట్ వచ్చి తినేసి నూరు రూపాయలు ఆ వయసు పిలేసుకొచ్చి ఆడ పెట్టేసి వెయ్యి రూపాయలు మెట్లు దింకొని వచ్చి అన్నాడు కాదరాబద్రెత్తుకున్నాడు మహానుభావు నరసింహ స్వామి తమ్ముడు అంటే ఏ మా సత్యం మా కదిరిలో చూడాల అక్కడ కదరా పదరి ఎత్తుకున్నాడు ఆడోళ్ళు మెట్టు ఒకటి మగోళ్ళు మిట్టు ఒకటి సంఖలో పెట్టుకున్నాడు బస్ స్టాండ్లోకి వచ్చేయడు మహాన్ బావు నరసింహ సామంటే అంత నిజమైన దేవతడు లేడు సూచనామ లేదా